T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి they are in the clutches of ఏలినాటి శని. సాడే సాత్ నడుస్తుంది కాబట్టి ఏలినాటి శని కబ్జాలో ఉన్నారు మీరంతా కూడా. ఆఖరి దశ ఇది. కాబట్టి ఈ వారంలో ఏలినాటి శని వారికి మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు. సొంతంగా ఇళ్ళు కొనుక్కున్నారు, సొంతంగా ఫ్లాట్లు కొనుక్కున్నారు, సొంతంగా వాహనాలు కొనుక్కున్నారు. మరి చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయినాయి. అయినా సరే ఏదో ఒక విధమైనటువంటి నిస్తేజం, ఏదో ఒక విధమైనటువంటి నిరాశ మిమ్మల్ని పీడిస్తూనే ఉన్నాయి. ఇది ఏలినాటి శని ప్రభావం. కాబట్టి ఈ వారంలో ఎవరైతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది, ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. మిమ్మల్ని తిట్టుకుంటూనే రాజకీయ నాయకులకు ప్రజలు ఓట్లు వేస్తారు. అండ్ ఈ కొత్త ఉన్నతమైనటువంటి పదవులు మీరు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ గురు ప్రభావం వలన మీరు అంతా కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించడం ద్వారా ఈ అప్పుల నుంచి పనులు చేసుకుని మీరు బయటపడతారు. అండ్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఉన్నతాధికారుల నుంచి, గవర్నమెంట్ నుంచి రానటువంటి బిల్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా శాంక్షన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మీరే రాహు గ్రహ జాతకులుగా మెస్మరిజం చేస్తూ ఇతరులందరినీ కూడా ప్రభావితం చేస్తూ మీ పనులు మీరు పూర్తి చేసుకుంటూ వెళ్తారు. ధన ఆదాయాన్ని మరి ధనస్థానంలో ఉన్నటువంటి శని ఇంప్రూవ్ చేస్తాడు. ఈ విధంగా Makara Rasi వాళ్ళు మహామొండులుగా మీరు ప్రవర్తించడం ద్వారా మీరే లాస్ అవుతారు. అండ్ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో honourable judges, learned counsels and police officers, పెద్ద మనుషులు చెప్పినట్టు మాట మీరు వినే తీరాలి. లేకపోతే లాస్ మీకే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క Makara Rasi వారికి క్రియేటివ్ మైండ్ అనేటటువంటిది మీకు వస్తుంది. అండ్ ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కటి గౌరవం, సన్మానం, ఇవన్నీ కూడా గజారోహణం, ఇలా అద్భుతంగా మిమ్మల్ని అందరూ కూడా ప్రజలంతా గుర్తిస్తారు. కాబట్టి మీ సబార్డినేట్స్ని ప్రేమగా చూసుకోండి, మీ కొలీగ్స్తో చక్కగా ఉండండి, మీ సుపీరియర్స్కి మీరు చక్కటి మీ యొక్క పనుల యొక్క క్రియేటివిటీని చూపించడం ద్వారా మీరు ఈ వారంలో అద్భుతమైనటువంటి గుర్తింపును మీరు తెచ్చుకుంటారు. కాబట్టి ఒకటే ఏమిటంటే ఈ ఏలినాటి శని ప్రభావంలోనే మీకు ఇళ్ళు ఇస్తారు, స్థలాలు ఇస్తారు, అప్పులు తీరుస్తారు. కానీ మీరు ఎంత చేసినప్పటికీ, ఎంతమందికి మీరు సహాయం చేసినప్పటికీ వాళ్ళందరూ కూడా మిమ్మల్ని తిట్టుకుంటారు. Because this is because of simply మీ యొక్క అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల అని తప్పులను అవతల వాళ్ళ పై వేయకుండా మీరు ఇంట్రోస్పెక్షన్ చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అదేవిధంగా శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీరు ఖచ్చితంగా మీరు పూజ చేసుకోండి, ఇంట్లోనే పూజ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి. ప్రదక్షిణాలు చేసుకొని చక్కగా శనీశ్వరుడికి మీరు ఆ నా నువ్వుల నూనెని మీ చేతులతో మీరు వేసుకోవడం ద్వారా ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు ఉపశమనము కలుగుతుంది. శుభమస్తు.